చాలా కాలం క్రితం 1978వ సంవత్సరంలో కాలిఫోర్నియా అనే రాష్ట్రం నుండి కొంతమంది సువార్థికులు దాదాపు అక్కడ నుండి 5,000 చిల్లర మైళ్ళు ఉన్నటువంటి ఒక ప్రాంతంలో ఒక తెగవారు ఉన్నారు. ఒక దేశమో ఏదో. అక్కడికి సువార్త చెప్పడానికి వెళ్తే చంపేస్తారు. అందుకని వారు విశ్వాసంతో ఏం చేశారంటే, మార్కు సువార్త అనే గ్రంథం ఉంది కదా, ఈ మార్కు సువార్త గ్రంథాన్ని ఒక చిన్న ప్లాస్టిక్ బాటిల్లో నింపి లోపల పెట్టేసి అది ఒక పడవలాగా, ఒక షిప్పులాగా తయారు చేసి చిన్న చిన్నవి దాదాపు 1000 పుస్తకాలు ఒక్కొక్క ప్లాస్టిక్ బాటిల్లో ఒక పుస్తకం, ఒక్కొక్క ప్లాస్టిక్ బాటిల్లో ఒక పుస్తకం, అలా 1000 వాటిని విడిచిపెట్టేశారట సముద్రంలో. ఇప్పుడు వీళ్ళ విశ్వాసం ఏమిటంటే, ఏదో ఒక రకంగా ఆ దివిలో ఉన్నటువంటి వారికి, ఆ దేశస్థులకి ఒక్కటైనా చేరకపోయిద్దా అని వారి విశ్వాసం. ఇవి ఒకవేళ డైరెక్ట్గా అక్కడికి వెళ్ళడానికి సంవత్సరాలు పడతాయి, కొన్ని మునిగిపోవచ్చు, కొన్ని పాడైపోవచ్చు. ఈ వాక్యం మేము తీసుకుని వెళ్ళడానికి వారు పర్మిషన్ ఇవ్వట్లేదు. ఈ వాక్యం నీళ్ళ మీద వదులుదాం, ఆ వాక్యం వారిని రక్షించింది అని విశ్వాసంతో సేవకులు అలా విడిచిపెట్టేస్తే 3 సంవత్సరాలకి ఒక్క చిన్న ప్లాస్టిక్ బాటిల్ ఆ ప్రాంతానికి నది ఒడ్డు, ఆ సముద్రపు ఒడ్డున తేలిట్లాడుతుంది. ఒక యవనస్తుడు, బాగా చదువుకున్న కుర్రోడు, యేసుని ఎరగనటువంటి వాడు ఆ బీచ్లోకి వచ్చాడట. ఒక ప్లాస్టిక్ బాటిలు నావలాగా, ఒక ఓడలాగా తయారు చేయబడి ఉండడం, ఆ లోపల ఏదో పుస్తకం ఉండడం గమనించిన అతడు ఏంటో ఆకర్షిస్తుంది, అది ఏదో బాగున్నట్టుందని గబగబా వెళ్ళి దాన్ని తీసుకున్నాడు. తీసుకున్న వెంటనే అతను చూస్తే అతనికి అర్థమయ్యే భాష ఇంగ్లీష్లోనే రాశారు దాన్ని, మార్కు సువార్త అని ఉంది. దాన్ని చదవడం మొదలుపెట్టాడు అతడు. అద్భుతమైన రీతిలో పరిశుద్ధాత్మ దేవుడు తనతో మాట్లాడుతున్నాడు. అతడు ఆ వాక్యం చదివి మారు మనసు పొంది పశ్చాత్తాపడి తన పాపాలు ఒప్పుకొని యేసుక్రీస్తును అంగీకరించి అతడే ఒక వాక్యపు పుస్తకంగా మారిపోయాడట ఆ దివిలో. మీరు గమనించారా? వాక్యం ఎంత గొప్పదంటే, ఎంత శక్తివంతమైనటువంటిదంటే, 3 సంవత్సరాల తర్వాత అక్కడికి వెళ్ళింది అది. అక్కడ సరైనటువంటి వాని చేతిలో పడవలసిన వాని చేతికి దొరికింది. అతడు అక్కడ దేవుని వాక్యాన్ని ప్రబలేటట్టు చేశాడట.
ఎందుకంటే ఆ దివివాడు, ఆ ప్రాంత ప్రజలు, ఆ జాతివాడు అతను చెబితేనే వింటారు.